హలో ఎవ్రీవన్, ఆలూతో మీరు ఫ్రై కర్రీలు చేసే ఉంటారు కదా, ఒక్కసారి ఆలూతో పచ్చడి చేసుకొని చూడండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదండి, రోటీల్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇది మీరు టూ మంత్స్ వరకు నిలవ కూడా ఉంచుకోవచ్చండి. చాలా ఈజీ రెసిపీ. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ ఆలూ పచ్చడి టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఆలూ తీసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో ఆలూ తీసుకున్నాను. చక్కగా తొక్క తీసుకొని ఇలా నీటిలో వేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక రెండు మూడు సార్లు కడగండి తొక్క తీసిన తర్వాత. కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్లోని ఈ ఆలు అన్నీ వేసుకొని శుభ్రంగా తుడుచుకోవాలన్నమాట. డ్రైగా చేసేసుకోవాలి, అస్సలు వాటర్ ఉండకుండా చక్కగా తుడిచిపెట్టుకోవాలి. తుడిచిన తర్వాత ఇలా ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోకండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారనుకోండి మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుందన్నమాట. అందుకే మీరు వీడియోలో చూసినట్టు ఈ సైజులో ఉంటే సరిపోతుందన్నమాట. ఈ ఆలు ముక్కలు ఇలానే ఉంచుకోండి, కొంచెం డ్రై అవుతుంది. ఈ లోపల మనం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక టూ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మాడిపోకూడదండి, మాడిందనుకోండి టేస్ట్ చేంజ్ అయిపోద్ది. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. సరిగ్గా ఫ్రై చేసుకోలేదనుకోండి మెంతులు మిక్సీ అవ్వనమాట. అందుకే చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక రెండు వందల యాభై గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ పల్లీ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. ఈ పచ్చడికి మీరు ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఆయిల్లో మీరు ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన వాళ్ళు ఏమవుతుందంటే ఆలు ఫ్రై చేసినప్పుడు అడుగుకి అంటదండి, అంటే కడాయికి అంటదు. అలాగే ఒకటికొకటి అంటే ఆలూస్ కూడా ఒకటికొకటి అంటకుండా ఉంటాయన్నమాట. అండ్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మీరు ఆలు ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తక్కువ హీట్లో ఆలు వేసుకున్నారనుకోండి ముద్దగా అయిపోతాయి అన్నమాట. అండ్ ఆలు కూడా ఒక్కసారి వేసుకొని ఫ్రై చేయకండి, బ్యాచ్లుగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు బ్యాచ్లుగా వేసుకున్నానండి. ఒక్కసారి కూడా వేసి ఫ్రై చేయొచ్చు, బట్ ముద్దగా అవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా కొంచెం కొంచెం వేసుకున్నారనుకోండి చాలా విడివిడిగా చక్కగా ఫ్రై అవుతాయండి ఆలు. మీడియం ఫ్లేమ్లో ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఆలుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వేసుకున్నాను కదండి, చూడండి ఎంత విడివిడిగా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే ఈ ఆలు అంతా తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఆ గిన్నె పొడిగా ఉన్నట్టు చూసుకోండి. అలాగే రిమైనింగ్ బ్యాచ్ ఉంది కదండి ఆలు, అవి కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోని వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పిడికిడు వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోవాలి. తొక్క తీయాల్సిన అవసరం ఏం లేదండి, నార్మల్గా వేసుకోవచ్చు.
అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు, మీరు కావాలంటే ఎండుమిరపకాయలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు లైట్గా క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన వెంటనే ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆలు అంతా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలో తీసుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. ఇలా చిన్న గరిటతో తీసుకున్నాను, ఇది టూ టేబుల్ స్పూన్ ఉంటుంది. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు యాడ్ చేసుకోవచ్చండి, ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు. అలాగే ఉప్పు నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఉప్పు కూడా మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. పసుపు కొంచెం అంటే పావు టీ స్పూన్ అంత వేసుకోండి. అలాగే మనం ఆవు పిండి చేసుకొని ఉంచుకున్నాం కదా, అది సరిగ్గా నాకు ఒక చిన్న గరిటతో వచ్చిందండి, అదంతా వేసేసుకున్నాను. వేసాక ఒకసారి బాగా కలుపుకొని తాలింపు మనం రెడీగా చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ తాలింపులోనే ఇది ఆలు అంతా వేసేసుకోవాలి. తాలింపు పూర్తిగా చల్లగవలసిన అవసరం ఏం లేదండి, వేడిగా ఉన్నప్పుడే ఆలు అంతా వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మీకు కొంచెం విడివిడిగా కనిపిస్తుంది కదండి, కొంచెం ముద్దగా లేదు కదా. రెండు పెద్ద సైజు నిమ్మకాయల్ని పిండుకొని వేసుకోవాలి. నిమ్మకాయ వేసిన వల్ల మంచి రుచి వస్తుంది, అలాగే కొంచెం ముద్దగా వద్దనమాట. ఎందుకంటే ఇది కొంచెం ఆలు మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదండి, క్రిస్పీగా ఉంటుంది కదా, నిమ్మకాయ వేసిన వల్ల కొంచెం మెత్తబడుతుంది, మనకి ఆవకాయ లాగా ఉంటుందన్నమాట, పచ్చడిలాగా చాలా బాగుంటుంది. నిమ్మకాయ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు ఒక గాజు డబ్బా అయినా లేదనుకోండి ప్లాస్టిక్ బాక్స్లో అయినా ఎందులో అయినా చక్కగా పొడిగా ఉన్నట్టు చూసుకొని ఈ పచ్చడి అంతా ఎత్తిపెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే టూ మంత్స్ వరకు హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చండి. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలన్నమాట. అంటే పచ్చడికి పైన ఆయిల్ ఇలా తేలాలన్నమాట, అప్పుడే పచ్చడి పాడవకుండా ఉంటుందండి. సపోజ్ పైన డ్రై డ్రైగా ఉందనుకోండి బూజు పట్టేస్తుంది అనమాట. సో ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అంతేనండి ఆలూ పచ్చడి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, రైస్లోకైనా రోటీలోకైనా. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.